అన్న, ఇప్పుడు కస్టమర్లు వద్దు బోర్ వేసుకోవద్దయా, ఎందుకు వేసుకుంటావు బోరు, నేను చూసిన కదా మొత్తం నీ 5 ఎకరాలు సర్వే చేసిన, 1 ఇంచు వచ్చేది ఉంది, హాఫ్ ఇంచ్ వచ్చేది ఉంది అని మనం మస్తు చెప్తాం.
అవును
మొత్తం సర్వే చేస్తాం, స్కాన్ చేస్తాం, బోన్ మ్యాప్ చూస్తాం, అన్నీ చూస్తాం, ఎదురైంది చూసి మనకి ఉన్నది చెప్తాం.
అవును
అయినా చెప్తే వినకుండా నా భూమిలో నీళ్ళు లేవంటే నువ్వు అంటే మనల్ని పిలిచే పోతిమి, సర్వే చేస్తిమి, రిపోర్ట్ ఇస్తివి, నీళ్ళు లేవని చెప్పినాక కూడా మళ్ళీ వేసుకొని అది ఫెయిల్ చేసుకొని సార్ ఇట్లా అయింది అట్లా అయింది, మీరు చేస్తే ఇట్లా అవుతుందా సార్ అని అంటాడు.
అవును
మరి మనం వీళ్ళకి ఏంది, మనకి ఏదో ఒకటి చెప్పాలి, సమాధానం చెప్పాలి. కస్టమర్ అన్ని కస్టమర్ is God, కానీ కస్టమర్ గాడే కానీ ఇది దమ్ చేసుడు కూడా ఉంది కస్టమర్ తాడ.
అవును కరెక్ట్ అడిగావు ప్రశ్న.
వద్దని చెప్పినా ఇంటలేడు. మళ్ళీ ఏంది అది?
ఎట్లా అంటే అనిల్, ప్రతి ఒక్కరి రైతు భూమిలో నీళ్ళు ఉంటాయి. ఎక్కువగా గ్రనైట్ రాయి ఉన్న దగ్గర మాత్రమే నీటి సమస్య వస్తుంది. ఇప్పుడు రెండవ రకం సెడిమెంటరీ ఇసుకరాళ్ళు ఉంటాయిగా, ఇసుకరాళ్ళు ఉన్న దగ్గర బావులు తీసుకున్న బోర్లు వేసుకున్న ఫుల్ నీళ్ళు ఉంటాయి, దాన్ని పుష్కలంగా ఉంటాయి వాటర్.
ఓకే,
ఈ గ్రనైట్ ఇలా నేను కూర్చున్నా కదా, ఇలాంటి రాయి ఉన్న ప్రాంతంలోనే నీళ్ళు ఉండవు. ఉదాహరణ తెలంగాణ మనం. అయితే ఈ ప్రతి భూమిలో అంటే దాన్ని జియాలజీ అంటారు. జియాలజీ అంటే భూమి, ఒక రాయి, ఇది రాయి, రాయి అనేది కూడా జియాలజీ.
జియాలజీ ఓకే,
మట్టి, అది రాయిలే వెదరింగ్ ప్రాసెస్ జరిగి అంటే శిథిలీకరణ చెంది అది మొత్తం నీటి ద్వారా కొట్టుకుపోయి లోతట్టు ప్రాంతాల్లో ఉంటుంది, ఇసుకలాగా ఏర్పడుతుంది.
శీతలీకరణ చేయండి. అవు
సో ఎంత ప్రొసీజర్, ఎంత ఒక సహజసిద్ధంగా ఏర్పడ్డ మెటీరియల్ ఇదంతా. అయితే ఇది ఒక మార్పు, ఒక స్టేజ్ నుంచి ఒక రోజు ఒక స్టేజ్ మార్పు చెందడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు భూమి వయసు 4.6 బిలియన్ ఇయర్స్ ఎగో ఫస్ట్ మొట్టమొదటిగా పుట్టిన రాయి ఇదే గ్రనైట్. ఆ గ్రనైట్ రాళ్ళలో ఎలాంటి జీవం పుట్టినట్టు ఆనవాళ్ళు లేవు, ఎందుకంటే వాతావరణం లేదు అప్పుడు పుట్టినప్పుడు. సో అలాంటప్పుడు దీంట్లో మరి నీళ్ళు ఉంటాయి కదా సార్ గ్రనైట్ రాయి అని అంటాం.
అవు
ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే దీని లోపల తక్కువ లోతులో ఒక 60 ఫీట్ల నుంచి 250 ఫీట్ల మధ్యలో highly weather zone, semi weather zone, fracture zone, semi fractured, hard rock ఉంటుంది. ఈ 250 ఫీట్ల మధ్య లోతులోనే శిథిలీకరణ చెందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవు.
కానీ రైతులు ఏమంటారంటే ఈ 60 ఫీట్లు 120 ఫీట్లలో వచ్చే ప్రైమరీ ఫ్రాక్చర్ జోన్లలో ఎండిపోయిన నీళ్ళు. సో ఎండిపోయినప్పుడు బురద బురదలాగా వస్తుంది, వాటర్ రావు, గ్యాప్లు వస్తాయి అంటే వాళ్ళు నమ్మరు, వాళ్ళకి నమ్మక తెలియదు, నీకెట్లా తెలుసు అంటారు.
ఈ ఎండిపోయిన సంగతి ఆయన తెలియదు. అరే ఇక్కడ చూసినాము, మంచిగానే చూసినాము, అలా ఫ్రాక్చర్ మంచిగా కరెక్ట్ లేదు అని చెప్పినా కానీ
ఎందుకంటే అట్లా అనడానికి గల కారణం ఏంటంటే, అట్లా అనడానికి కారణం ఏంటంటే ఉండదు కారణం ఉంటుంది. ఎందుకంటే రైతు భూమికి నమ్ముతాడు తమ్ముడు, భూములు వేస్తాం రాయి ఒకటేసే పడదా, తక్కువ లోతు వేస్తే పడదా నమ్మకంతో అట్లా తిడతారు తప్ప కావాలని రైతులు తిట్టరు.
ఒకటేసి పడా అంటే మనం టైం పాస్ చేసానికి వస్తాం, మనం టైం పాస్ చేసాం రాం కదా.
రైతులు తిట్టారు, కోపం, ఆ కోపం ఎవరి మీద చూపించాలి, చూపించింది నువ్వే కాబట్టి డాక్టర్ కదా నువ్వు, నిన్ను నమ్మి 10 రూపాయలు ఇచ్చినాం కదా సార్ మాకు సక్సెస్ చేయరా, మేము దీన్ని నమ్ముకొని బాగుపడాలి, పిల్లల పెళ్ళి చేయాలి, అప్పులు చేసినాం అని అంటారు.
అవు, బతికేటోళ్ళం కదా అన్నట్టు.
వాళ్ళ కోపం కూడా అర్థం ఉంది, కానీ నా వంతు ప్రయత్నం అయితే నేను సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఒక్కోసారి ఫెయిల్ అయితే అవి చెప్తున్నా వినట్లేరు వాళ్ళు. సో జియాలజీ గురించి తెలియదు కాబట్టి అట్లా జరిగే అవకాశం ఉంటుంది తమ్ముడు. అది విషయం.
Okay.
Thank you.